ఏమిటి దుత్త? ఈవేళ చాలామందికి తెలియదు అన్నమాట. దుత్త అంటే పాత్ర, కుండ, పిడత కానీ కుండ కానీ ఏదైనా దుత్త అంటారు. అత్త మీద కోపం దుత్త మీద చూపించడం అంటే అత్తగారు ఏదో అంది పొద్దున్న లేవగానే, ఆవిడ ఏమన్నా అంటే మళ్ళీ మొగుడు అంటాడు, ఇదో గొడవ. పైగా అత్తారిల్లు అత్తారిల్లు అన్నారు, అత్తవారే ఉండేది ముందు, కోడల తర్వాత వస్తుంది. ఇప్పుడు కోడల ఇంటికి అత్తారిల్లే పరిస్థితి వచ్చింది, అప్పుడు దానికి అనుగుణంగానే ఉన్నాయి అని. ఇప్పుడు కోడళ్ళకి అత్తగారు భయపడుతుంది. సరే, ఇది అత్తగారికి కోడలు భయపడే రోజుల్లో సామెత. అత్త మీద కోపం దొత్త మీద చూపించింది. అత్తగారి మీద కోపం వస్తే ఏం చేయాలో తెలియక ఆ కుండలు అవి తోముతారు కదా, ఆ తోమేటప్పుడు పగలగొట్టి బారేసింది శనిదులుపు. అందులో అది అత్తగారు తెచ్చుకున్న కుండ పగిలిపోయింది, నన్ను చేయమంటావు? ఎందుకు పగిలింది? కాస్త విసురుగా తోమింది. మరి విసురుగా తోమితే పగులుతాయి. స్టీలు గిన్నెలు తోముతూనే ఓ డబా డబా కొట్టేసేవాళ్ళు ఉన్నారు. మరి మట్టి కుండలు తోమేటప్పుడు చాలా గొడవ వస్తుంది. అందుకే కుండ బద్దలు కూడా చెప్పడం అనే మాట కూడా వచ్చింది. ఆ మాట ఎందుకు వచ్చిందంటే కుండ బద్దలు కొట్టడం ఏంటి? ఇప్పుడు వేదిక మీద కుండ బద్దలు కొట్టేట్టు మాట్లాడతారు. వేదిక మీద కుండలు ఉండవు, బద్దలు కొట్టాలి, దండలు ఉంటాయి, కుండలు ఉండవు. ఎందుకు వచ్చిందంటే ఈ కోడళ్ళు గిన్నెలు తోమేటప్పుడు, కుండలు తోమేటప్పుడు ఏదైనా చెప్పాల్సి వస్తే ఒకసారి గట్టిగా చెప్పారనుకోండి, ఆ కుండ పగిలింది. అది కుండ బద్దలు కూడా చెప్పారండి. ఆ చెప్పేటప్పుడు కుండ కూడా పగిలిపోయింది అంటే అంత కోపం వచ్చిందనమాట చెప్పే కోళ్ళకి. అక్కడి నుంచి వచ్చింది కుండ బద్దలు కొట్టడం అనే మాట. లేకపోతే రాదు జాతీయం. కుండ బద్దలు కూడా చెప్పడం అంటే వేదికల మీద కుండలు ఉండవే అంటే అంత నిక్కచ్చిగా ఖచ్చితంగా కుండ కూడా పగిలింది అంటే ఆవిడకి ఎంత కోపం ఉందో మనసులో ఆలోచించుకో అని చెప్పడమే కుండ బద్దలు కూడా చెప్పడం. ఇది ఆడవాళ్ళు ఇంట్లో కుండలు తోమడం దగ్గర నుంచి వచ్చింది సామెత. అంచేత అత్త మీద కోడలు దొత్త మీద చూపించిందంటే అత్తగారి మీద కోపం, దొత్త అంటే ఆ గిన్నె మీద అది పగిలిపోయింది. అమ్మయ్య మా బాగా ఇది అత్తగారి దొత్తే కదా పోనీ. అందుకే అప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు చూసే విధానం ఎలా ఉండేది, ఒకళ్ళు కుండ పగిలితే పోనీ కుండ పగిలిందంటారా లేదా తిడతారా అంటే దానికోసం అమ్ముతుంది. అత్త చేతిలో పగిలింది అడుగోటి కుండ, కోడల చేతిలో పగిలింది కొత్త కుండ అనేవారు. కోడల చేతిలో కనుక కుండ పగిలిపోతే అత్తగారు అనేది దిక్కుమాలిన చేతులు ఆ పుట్టింటాళ్ళు అలా నేర్పారు. ముందు వియ్యపురాలు అన్న ఇవిడికి సరదా, కౌంటర్ పార్టీ ఆవిడ కదా మరి, ప్రధానమంత్రి ఇంటూ ప్రధానమంత్రి, రాష్ట్రపతి ఇంటూ రాష్ట్రపతి, అలాగే అత్తగారు ఇంటూ అత్తగారు. కోడల్ని అనడం కంటే ఆ పెంచిన తల్లిని అనడం ఈవిడికి సరదా. అలా పెంచారు దిక్కుమాలిన చేతులు. పైగా కోడల చేతిలో పగిలితే కొత్త కుండ, కొత్త కుండ అమ్మ మొన్ననే మా వాడు మంగళవారం శుక్రవారం లేకుండా చూసుకుని ఇంటికి తెచ్చాడు. వారం రోజులు కూడా ఆవిడ దిక్కుమాలిన చేతులు పగల కొట్టేసింది. అదే 4 రోజులు అయ్యాక అత్తగారి చేతిలో ఓ కుండ పగిలింది పొరపాటు. అప్పుడు కోడలు ఏం అనలేదు, అనేంత ధైర్యం ఎక్కడదండి అప్పట్లో. ఇలా చూశారు, మరి ఇప్పుడు పగిలింది కదా ఇప్పుడు ఏమంటుందో, ప్రత్యక్ష వ్యాఖ్యానం భద్రాచలం. అప్పుడు ఆవిడ ఎందుకంటే పోతే పోయింది యాదవ కుండ, నా శోభనం నాటు కుండ. ఈవిడికి శోభనం 50 ఏళ్ళు అయింది.
అది నిజానికి కొత్తది, కానీ ఆవిడ పైగా అడుగు ఓటి అంటే ఆ కుండ సరిగ్గా పెడితే నిలబడదు అనమాట. అందుకని పగిలింది, నా తప్పేం లేదు. అబ్బా, సామెతల్లో ఎంత జనజీవితం ఉందండి నిజంగా. మన వ్యంగ్యాలు, మన రసమయ జీవనాలు, మన ఆక్షేపణలు, మన సత్యం, మన ధర్మం, మన సమస్తం కూడా తెలుగు వాళ్ళకి సామెతల్లోనే ఉంది. అసలు నేను ఒక అనుమానంతో అంటున్నాను, కానీ ఖచ్చితంగా నిజమే, తెలుగులో ఉన్న సామెతలు జాతీయాలు ప్రపంచంలో ఏ భాషలోనూ లేవు అని నాకు గొప్ప నమ్మకం. నేను పరిశోధన చేయలేదు, కానీ వీటిని చదివిన వ్యక్తిగా చెబుతున్నాను, ఇంక లేవు. ఊరికే బజార్లో అమ్మే పుస్తకాలు చూస్తేనే 3000 సామెతలు కలిపి పుస్తకం వేస్తున్నారు, 3000. అసలు వాళ్ళు సేకరించిన 30,000 ఉంటాయి. అంచేతను ఆ సామెతల్లో జనజీవితం